Eprel ఆరవ తారీఖున చైత్ర పౌర్ణమి గురువారంతో కలిసి రానుంది. ఈ గురువారంతో కలిసి వచ్చిన చైత్ర పౌర్ణమికి ఎంతో శక్తులు ఉంటాయి. ఈ గురువారంతో పౌర్ణమి కలిసి రావడం మహా అద్భుతమని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా గురువారం చైత్ర పౌర్ణమే కాకుండా hanuman jayanthi కూడా ఈరోజు రావడం చెప్పుకోదగిన విషయం. ఎంతో అద్భుతమైన పౌర్ణమి అలానే hanuman jayanthi అలానే గురువారంతో కలిసి వచ్చిన ఈ రోజున gummaniki కేవలం ఈ ఒక్కటి కట్టి చూడండి, చాలా అద్భుతమైన చాలా మంచి ఫలితాలైతే కలుగుతాయి. ఇక మీ జీవితంలో అన్ని ఆనందకరమైన రోజులే. ప్రతి పనిలో విజయాన్ని కూడా సాధిస్తారు, అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. అయితే ఈ రోజున gummaniki ఏది కట్టుకోవాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలామందికి ఇంట్లో ఏ పనిని తలపెట్టినా కూడా అందులో విజయాలు కలగక ఎంతో బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా ధనం అనేది ఇంట్లో నిలవక ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అప్పుల సమస్యలో ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. అప్పులు ఎలా తీర్చాలి అని సందేహపడుతూ ఉంటారు. ఉన్న అప్పు తీర్చడమే కాకుండా కొత్తగా అప్పుని చేయవలసి వస్తూ ఉంటుంది. కష్టానికి తగిన ఫలితం రాక ఎంతో బాధపడుతూ ఉంటారు. ఏదైనా పని చేద్దాము అన్నా చేతిలో పని లేక సతమతమవుతూ ఉంటారు. ఇక ఎంత కష్టపడి పనిచేసినా ఎన్ని వేల రూపాయల జీతం వచ్చినా మళ్ళీ నెల తిరిగేసరికి ఒక్క రూపాయి కూడా చేతిలో మిగలక ఎంతోమంది సతమతమవుతూ ఉంటారు. వాటన్నింటికీ కారణం ఏంటి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందలేకపోవడమే. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఏం చేయాలి మరి అంటే, పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి వేళలో ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రపరంగా తెలుపబడినది. పౌర్ణమి రోజుల్లో రాత్రి సమయంలో అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే అమ్మవారికి ఇష్టమైన పనులను చేయాలి. అమ్మవారికి ఇష్టమైన వస్తువులను ఇంటి మెయిన్ డోర్కి కట్టుకోవాలి. సింహద్వారం యొక్క డోర్స్ ఎప్పుడూ కూడా నీట్గా తుడుచుకోవాలి, డస్ట్ వంటివి లేకుండా, ముఖ్యంగా పౌర్ణమి రోజుల్లో. ఇక సింహద్వారానికి ఎదురుగా చెప్పులు, చీపిర్లు, ఇనుప వస్తువులు, పాడైపోయిన వస్తువులు వంటివి పెట్టకూడదు. సింహద్వారాన్ని నీట్గా ఉంచుకొని సింహద్వారం యొక్క గడపని కడిగి పసుపుతో అందంగా అలంకరించి కుంకుమ బొట్లను పెట్టి గడప పైన పూలను పెట్టి సాయంకాలం సంధ్య సంధ్యాదీపాన్ని కూడా వెలిగించాలి గడప వద్ద. ఇది ఆవు నెయ్యితో పౌర్ణమి రోజు సాయంకాలం వెలిగిస్తే మహా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా లక్ష్మీదేవి శుచిగా శుభ్రంగా సువాసన కలిగిన ఇంట్లో ఉండడానికి ఇష్టపడుతుంది. లక్ష్మీదేవికి సువాసన అంటే చాలా ఇష్టం. మల్లెపూల మకరందమన్నా లేదా అత్తరు అన్నా లేదా లేదా సుగంధ ద్రవ్యాలు అన్నా లేకపోతే ఏదైనా పచ్చ కర్పూరం యొక్క వాసన అన్నా ధూపం యొక్క వాసన అన్నా చాలా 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 ఇష్టం.
ఇక ఇలా ఎప్పుడు కూడా మన ఇంట్లో సుగంధ ద్రవ్యాలు అనేవి ఉంచుకోవాలి. సుగంధ ద్రవ్యాలు అంటే యాలకులు కూడా సుగంధ ద్రవ్యాల క్రిందే వస్తుంది. ఇక యాలకులు కానీ అంతేకాకుండా పచ్చ కర్పూరాన్ని కానీ ఇంట్లో ఉంచుకోవాలి. దీపం ధూపం నైవేద్యంతో అమ్మవారిని కొలుస్తూ ఉంటే అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది. ముఖ్యమైన తిథి వారాలలో లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలను పొందగలుగుతాము. అలానే పౌర్ణమి రోజుల్లో అమ్మవారిని ఆహ్వానించడానికి కొన్ని చిన్న చిన్న పరిహారాలను చేయడం వల్ల అమ్మవారు మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇక మనం gummaniki ఏది కట్టాలో తెలుసుకుందాం. అంతేకాకుండా పౌర్ణమి రోజు రాత్రి సమయంలో ఇంట్లో ఉన్న వంటగదిని చాలా నీట్గా తుడుచుకోవాలి. రాత్రి భోజనం అనంతరం మనం తిన్న గిన్నెలు ఏవైతే ఉంటాయో వాటిని చాలా శుభ్రంగా కడిగి తర్వాత స్టవ్ని కూడా తుడుచుకొని మన స్టవ్ చుట్టుపక్కల ఎలాంటి చిందరవందరగా ఉన్న వస్తువులు కానీ లేదా చెత్తా చెదారం కానీ ఉంచకూడదు. లక్ష్మీదేవి రాత్రి సమయంలో ఇంట్లోకి వస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవికి వంటగది అంటే చాలా ఇష్టం. అందుకే వంటగదిని ఎప్పుడు కూడా శుచిగా శుభ్రంగా ఉంచుకున్న వారికి లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు చాలా సులువుగా లభిస్తాయి. కాబట్టి పౌర్ణమి రోజు ఖచ్చితంగా మీరు మామూలు రోజుల్లో చేసినా చేయకపోయినా సరే కానీ పౌర్ణమి రోజు మరియు అమావాస్య రోజుల్లో వంటగదిని రాత్రి పడుకునే ముందు శుభ్రం చేసి పడుకోవాలి. అప్పుడే అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతాము. ఇక gummaniki ఏది కట్టాలి అంటే gummaniki ఒక తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రం అనేది పాతదైనా పర్వాలేదు, కానీ నీట్గా శుభ్రంగా ఉతికి ఉండాలి. తెలుపు రంగు వస్త్రంలో పీచు తీయనటువంటి కొబ్బరికాయను పెట్టండి. ఒక తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో పీచు తీయనటువంటి కొబ్బరికాయను పెట్టాలి. అది ఎండినది పీచు తీయనటువంటి కొబ్బరికాయను పెట్టాలి. అందులో ఒక ఐదు రూపాయల కాయన్ని కూడా వేయాలి. ఆ తరువాత ఐదు రూపాయల కాయను వేసిన తర్వాత కొంచెం పసుపు అలానే కొంచెం కుంకుమను కూడా వేయాలి. ఇలా పీచు తీయని కొబ్బరికాయ, ఐదు రూపాయల కాయను, పసుపు కుంకుమ వేసి ఆ యొక్క తెలుపు రంగు వస్త్రాన్ని మూటలాగా కట్టాలి. ఆ మూటను ఇంటి యొక్క సింహద్వారానికి లోపల వైపున కట్టాలి. అలా కట్టడం వల్ల అఖండ ఐశ్వర్య యోగాన్ని పొందగలుగుతాము. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే అన్నీ తొలగిపోతాయి. ఇంట్లోకి చెడు రావాలి అన్నా మంచి రావాలి అన్న సింహద్వారం నుండి ప్రవేశిస్తుంది. ఈ మూటను ఇంటికి కట్టడం వల్ల చెడు శక్తి ఏదైతే ఉందో మన కంటికి కనిపించని ఎంతటి చెడు శక్తినైనా సరే ఇంట్లోకి రానివ్వకుండా కాపాడుతుంది ఈ యొక్క మూట. అందులోనూ మనం కట్టేది పౌర్ణమి, అందులోనూ గురువారము, అందులోనూ హనుమాన్ jayanthi, ఇవన్నీ కలిసి ఉన్న రోజు మనం ఈ మూటను కట్టడం వల్ల ఎన్నో శక్తులు కలిగి ఉంటుంది ఈ మూట.
ఇక అన్నీ కూడా శుభ సూచకమైనవే. ఈ మూటకు అనంతమైన శక్తి కలుగుతుంది ఆ రోజు, అంటే పౌర్ణమి రోజు సాయంకాలాన కట్టవచ్చు ఈ మూటను. ఇక మూటను ఎప్పుడు తీయాలి అని మీరు అనిపి అంటే గనక మళ్ళీ పౌర్ణమి రోజుల్లో మీరు ఆ మూటను తీసుకోవచ్చు. లేదు మాకు పౌర్ణమి దాకా ఆగలేము అనుకుంటే గనక ఒక వారం రోజుల నుంచి మళ్ళీ అలాంటి పరిహారమే చేసుకోవచ్చు. ఇక పరిహారానికి మాత్రం అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీరు మూటను మాత్రం తీసిన మూటను ఏం చేయాలి అని ఉంటే గనక సందేహం, ఆ మూటను తీసుకొని వెళ్ళి చెట్టు మొదట్లో లేదా పారే నీటిలో వేసేయండి. అలా చేయడం వల్ల ఎలాంటి దోషాలు మీకు ఉండవు. అంతేకాకుండా ఇంట్లో ఉన్న నెగిటివిటీ కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో కేవలం పాజిటివ్ అంటే దైవశక్తి మాత్రమే ఇంట్లో ఉంటుంది. ఇక ఈ యొక్క పరిహారం అనేది మీరు ప్రతి పౌర్ణమికి కానీ ప్రతి అమావాస్యకి కానీ చేసుకోవచ్చు. లేదా మీకు ఎప్పుడు చేసుకోవాలి అనిపిస్తే అప్పుడు, అంటే కొంతమందికి ఫలితం అనేది బాగా వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అని కలుగుతుంది అన్నమాట. అలా మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అనిపించినప్పుడు ఒక వారం రోజుల తర్వాత మూటను తీసేసి ఇప్పుడు నేను చెప్పినట్టుగానే మళ్ళీ అలానే కొత్త మూటను తయారు చేసి ఇంటి యొక్క సింహద్వారానికి లోపల వైపున కట్టాలి. ఇలా చేస్తున్నట్టు అయితే క్రమంగా ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు అనేవి తొలగి తొలగిపోయి మీకు ఐశ్వర్యం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. చాలా అద్భుతమైన రోజు అండి. ఎన్ని లక్షల అప్పు ఉన్నా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. ఎంతో మంచి రోజు హనుమాన్ jayanthi, అందులోనూ పౌర్ణమి, అందులోనూ గురువారము, చాలా బాగా కలిసి వచ్చిన రోజు. ఏ పరిహారం చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. సహజంగా మనం పౌర్ణమి రోజుల్లో ఇంట్లో ఉన్న నెగిటివిటీని తొలగించుకోవడానికి చాలా రకాల పరిహారాలను చేస్తూ ఉంటాము. అందులోనూ ఇది ఒకటి. ఇది కూడా మీరు ఒకసారి ప్రయత్నించి మీ ఇంటి gummaniki కట్టి చూడండి. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి దైవశక్తులు అనేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటాయి. మిమ్మల్ని ఎప్పుడూ ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఉంచుతాయి.